హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel Jeevitha Paramartham. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే పెళ్లి వయసు. చాలామందికి ప్రస్తుత కాలంలో పెళ్లి ఏ వయసులో చేసుకోవాలి, పెళ్లి ఎందుకు చేసుకోవాలి, దాని ఉపయోగం ఏమిటి అనే విషయం చాలామందికి నేటి తరం యువతకి అస్సలు తెలియట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా చాలా వరకు లగ్జరీ లైఫ్ కోరుకుంటున్నారు. అంటే కార్లు, బంగ్లాలు, ఆస్తులు, అంతస్తులు అన్నీ సంపాదించుకున్న తర్వాత పెళ్లి చేసుకుని అప్పుడు సంసార జీవితాన్ని సాగించుకోవాలి అని చాలామంది ఒక మూర్ఖత్వమైన భ్రమలో పడి ఉన్నారని నేను చెప్తూ ఉంటాను. పూర్వం చూసుకున్నట్లయితే అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ అమ్మాయి మెచ్యూర్ కాకుండానే పెళ్ళిళ్ళు చేసిన రోజులు ఉన్నాయి. తర్వాత ఇలాగ పుష్పవతి అయిన వెంటనే కూడా వెంటనే వివాహాన్ని సమకూర్చడం జరిగేసింది. ఒక అబ్బాయికి అమ్మాయిని చేస్తామని చేసేసేవారు, పెళ్ళిళ్ళు చేసేవారు. ఇంకా పూర్వంలో అయితే మెచ్యూర్ కాకుండానే అమ్మాయిలకి వివాహం చేసేసి పుట్టింట్లో ఉండి ఎప్పుడైతే అమ్మాయి మెచ్యూర్ అవుతుందో అప్పుడు అబ్బాయితో కాపురానికి పంపించేవారు అన్నమాట. దీనివల్ల చాలా చాలా లాభాలు దాగి ఉన్నాయి. ఎందుకంటే ఈ సృష్టిలో భగవంతుడు ప్రతి ఒక్క అమ్మాయికి అబ్బాయికి కూడా ఒకరినొకరిని జంటగా చేసి సృష్టించాడు. ఒకరి తోడు ఒకరికి అవసరం. మనుషులు ఇద్దరు కూడా ఒకరినొకరు వివాహం చేసుకున్న తర్వాత మధ్యలో పిల్లలు పుడుతూ ఉంటారు, పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఏ కష్టమైనా, సుఖమైన, బాధ అయినా, సంతోషమైనా, ఎలాంటి పరిస్థితులైనా పక్కన నిలబడి చూసుకునే వాళ్ళు భర్తకు భార్య, భార్యకు భర్త మాత్రమే. ఎవ్వరు కూడా రారు. నీ దగ్గర ఎంత ఆస్తి ఉండే, అంతస్తులు ఉండే, ఏమైనా ఉండే అవన్నీ తినేసి వెళ్ళిపోవడానికే బంధువులు కానీ, పిల్లలు కానీ, కొడుకులు కానీ, మనవరాలు కానీ చూస్తారు. కానీ ఎటువంటి స్వార్థం లేకుండా తను ఉంటే చాలు అనుకునే యొక్క బంధం ఏదైనా ఉందంటే పెళ్లి బంధం మాత్రమే. ఆ పెళ్ళి ఎందుకు ఏ వయసులో చేసుకోవాలంటే చాలామంది ఇప్పుడు యువత అంతా కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అని, లేదంటే ఓన్ బిజినెస్ పెట్టుకుని ఓన్గా స్థిరపడిన తర్వాత ఇంచుమించు నలభై సంవత్సరాలు వచ్చినా సరే వివాహాలు చేసుకోవట్లేదు. ఉదాహరణకి అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఒక పదమూడు సంవత్సరాలు వచ్చిన కాడి నుంచి కూడా అబ్బాయిల్లో అయితే టెస్టోస్టెరాన్ లెవెల్ హార్మోన్ యొక్క ఉత్పత్తి జరుగుతుంది. అమ్మాయిల్లో అయితే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ ఉత్పత్తి జరుగుతాయి. వాటి ప్రభావం ఏంటంటే లైంగిక సంపర్కం కోరుకుంటాయన్నమాట. అంటే అమ్మాయి నుంచి అబ్బాయికి, అమ్మాయి అబ్బాయి నుంచి అమ్మాయికి కూడా కావాలని ఒక వాంఛ అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. ఇవి మనిషి వివాహాలు చేసుకోకపోయినా సరే వివాహం చేసుకోకుండా ఉన్నవాళ్ళు కూడా ఉండిపోయారు. కానీ అలాంటి వాళ్ళు ఎన్నో అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే బాడీలో ఉత్పత్తి అవుతున్నటువంటి హార్మోన్స్ ప్రభావం, వాటిని ఎవ్వరు కూడా మార్చలేరు. ఎందుకంటే అది భగవంతుడి సృష్టి. దాని ద్వారానే ఈ సృష్టి ముందుకు వెళ్తుంది, సంతానం కలుగుతుంది. ఎప్పుడైతే ఇవి లేవో, ఇలాంటి హార్మోన్స్ మనుషుల్లో ఉత్పత్తి జరగడం లేదో, పెళ్ళిళ్ళు అనేవి జరగవో, సృష్టి అనేది అక్కడికి ఆగిపోతుంది. అందుకే ప్రతి ఒక్కరికి కూడా ప్రస్తుతం యువత చెడిపోయి అక్రమాలు, అన్యాయాలు, అత్యాచారాలకు గురవుతున్నారంటే ప్రధాన కారణం ఏంటంటే సరైన వయసులో వివాహాలు చేసుకోకపోవడం వల్ల. ఈరోజు ప్రతి ఇంటిలో కూడా ఒక భార్య ఉండగా కూడా ఇద్దరు ముగ్గురిని మెయింటైన్ చేస్తూ అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. లీగల్గా పెళ్లి చేసుకున్న వాళ్ళు తక్కువ మంది అయితే అక్రమ సంబంధాలు పెట్టుకుని నడిపించే వాళ్ళు ఎంతోమంది. చాలామంది భర్తలను వదిలేసిన భార్యలు ఇంట్లో ఉంటూ నీతిగా నిజాయితీగా బతుకుతున్నాం అని చెప్తున్నారు. కానీ అందులో వందకి తొంభై ఐదు శాతం అక్రమ సంబంధాల్లో బతుకుతుంటే ఐదు శాతం మాత్రం నీతిగా నిజాయితీగా కష్టపడి సమాజానికి భయపడి వాళ్ళు ఒప్పుడిగా చాలా సాంప్రదాయబద్ధంగా భగవంతునికి భయపడుతూ కూడా బ్రతికే వాళ్ళు ఐదు పర్సెంటేజ్ ఉన్నారు. మిగతా తొంభై ఐదు శాతం మంది కూడా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే శరీర వాంఛ, ఆ కోరిక అనేది ప్రతి ఒక్కరికి కూడా కామను. ఒక వయసు వచ్చిన తర్వాత పలానా వయసు వరకు కూడా ఆ హార్మోన్ ఉత్పత్తి జరిగినంత కాలం కూడా శరీరం అలాంటి ఆలోచనలు కోరుకుంటూ ఉంటుంది. అందుకే ఈరోజు అలాంటివన్నీ కూడా గతంలో చూసుకున్నట్లయితే పూర్వకాలంలో ఎలాంటి ఏమి కూడా ఉండేవి కాదు. అత్యాచారాల రేటు తక్కువ, లేదంటే అక్రమాలు అన్యాయాలు కూడా చాలా తక్కువ జరిగాయి. ప్రతి ఒక్కరు కూడా భూమి మీద మనిషికి తిండి ఎంత అవసరమో, గాలి ఎంత అవసరమో, అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత స్త్రీ పురుషులు కూడా కోరిక అనేది ఒక అత్యవసరం అన్నమాట. అది లేకుండా బ్రతికే వాళ్ళు అంటే చాలా చాలా తక్కువ అని చెప్పాలి. అది కూడా మనసు చంపుకొని, ఆలోచనలు చంపుకొని, ఇంకా బతకాల చావాలా అని అనుకోకుండా వాళ్ళు పిల్లల కోసమైనా సరే అన్నీ అన్నీ అన అనగా చేసుకుని బ్రతికే వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళ మానసికంగా చాలా ఒత్తిడికి లోనైపోయి చాలా త్వరగానే చనిపోయిన వాళ్ళు ఎంతోమంది కూడా ఉన్నారు. అందుకే ప్రతి ఒక్కరికి కూడా పెళ్ళి అనేది చాలా ప్రధానమైన వయసు. ఈ రోజుల్లో తల్లిదండ్రులు పిల్లలకి ఫ్రీడమ్ ఇస్తున్నారు. నువ్వు స్థిరపడమ్మా, బాగా జాబ్ సంపాదించుకో, ఆస్తులు సంపాదించుకో, ఇల్లు కొనుక్కో, అన్నీ అయిన తర్వాత పెళ్లి చేసుకుందాం, పెళ్ళి అయితే ఏముంది అనుకుంటాం. కానీ పెళ్ళి అనేది ఒక బాధ్యత. అదేంటంటే పిల్లల్ని కనడానికి లేదంటే ఒక తోడు ఏర్పరచుకోవడానికే కాదు, అదొక బాధ్యత, అంటే సృష్టి ధర్మం. మొదటి నుంచి కూడా వయసులో ఉన్నప్పుడు ఒక ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపల ఎట్టి పరిస్థితులు కూడా వివాహం జరిగిపోవాలి. ఎందుకంటే పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో వాళ్ళకి పదమూడు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క హార్మోన్స్ ఉత్పత్తి జరుగుతున్నప్పుడు కూడా వాళ్ళకి చదువు బాధ్యత ఒకటి ఉంటుంది. కాబట్టి పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలు వాళ్ళు చదువుకుంటున్నా కూడా, లేదంటే జాబ్ రాలేదని ఇలాంటివి కాకుండా వాళ్ళు చదువుకుంటున్నా సరే పద్దెనిమిది సంవత్సరాలు వచ్చి ఇరవై సంవత్సరాల మధ్యలో మంచి సంబంధం దొరికిందంటే ఖచ్చితంగా వివాహం జరిపించారంటే వాళ్ళ అన్యోన్య దాంపత్యం చాలా సంతోషంగా ఉంటుంది. వాళ్ళు కరెక్ట్ వయసులో సరిగ్గా కలిసి ఉండడం, సంతోషాన్ని పొందుకున్న అనుభూతులన్నీ కూడా వాళ్ళ నలభై సంవత్సరాలు దాటిన కాడి నుంచి బాధ్యతలు బంధాలంటూ మోయలేక గొడవలు జరుగుతున్నప్పుడు ఎప్పుడైతే కరెక్ట్ వయసులో వివాహం జరుపుకుని వాళ్ళ అన్యోన్య అన్యోన్య బంధాన్ని చాలా సంతోషంగా జీవించారో ఆ జ్ఞాపకాలన్నీ కూడా మిగతా జీవితాన్ని సంతోషమయంలో ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతగానో ఆస్కారం ఉంటుందన్నమాట. అదేవిధంగా అబ్బాయి కూడా అలాగే ఇరవై ఒక్క నుంచి ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ఇరవై ఐదు సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లో వివాహం జరగాలి. వాళ్ళు ఏదో ఒకటి చేయని మనిషి అన్న తర్వాత, మనిషి పుట్టిన తర్వాత వాళ్ళు ఏదో ఒక పని చేసుకుంటారు. పుట్టినవాడు గిట్టక తప్పడు అన్నట్టుగా పుట్టినవాడు మరణించక తప్పదు. అలాగే ప్రతి మనిషి కూడా వివాహం అవసరము. అలాగే మనిషి పోషణ కోసం ఎలా అంటే కష్టపడడం అలవాటు చేయాలి ప్రతి ఒక్కరు కూడా. చదువుతో పాటు కూడా చేతి వృత్తులు కూడా నేర్పించినట్లయితే ప్రతిది కూడా ఒక సక్రమమైన పద్ధతిలో జరుగుతుంది. మనిషి ఏం పట్టుకు వెళ్ళిపోతాడంటే భూమి నుంచి ఏమి తీసుకెళ్ళడం, ఉన్నంతకాలం కూడా కడుపు నిండా తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి నీడ మాత్రమే. ఇవి మన వయసు అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా అనుభవించి వదిలేసి ఇక్కడే మనం మళ్ళీ మట్టిలో కలిసిపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకని ఆస్తుల కోసం, అంతస్తుల కోసం ఎదురు చూస్తూ జీవితాన్ని దారపోసేసుకుని వ్యర్థంగా చేసేసుకుని ఏమీ పొందుకోలేకపోయాము, ఒక సుఖం సంతోషం ఈ భూమి మీద లేకుండా పోయిందే, ఎందుకోసం సంపాదించింది, ఏం చేసింది ఎంత అని బాధపడే కన్నా కూడా కరెక్ట్ వయసులో వివాహం చేసుకోండి. అమ్మాయికి పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో వివాహం జరగాలి. అబ్బాయికి ఇరవై ఒకటి సంవత్సరం వచ్చిన కాడ నుంచి ఇరవై ఐదు సంవత్సరం మధ్యలో ఎట్టి పరిస్థితులు కూడా వివాహం జరిగి వీళ్ళకి మ్యాక్సిమం పెళ్ళి అయిన వెంటనే కూడా పిల్లల్ని ప్లాన్ చేసుకుని ముప్పై సంవత్సరాల లోపల పిల్లల బాధ్యత కూడా వదిలిపోతే వాళ్ళు ఆ యొక్క పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఎంతో ఆనందాన్ని, అనుభూతాన్ని వాళ్ళు సొంతం చేసుకుంటారు. వాళ్ళ తర్వాత పిల్లల్ని కనుక్కున్న తర్వాత ఆ పిల్లల మీద ఎంతో తగ్గిపోయినటువంటి మమకారం, ప్రేమానురాగాలు పెంచుకుని వాళ్ళ మధ్యన ఒక అన్యోన్యమైన దాంపత్య జీవితంతో పాటు కుటుంబ సంబంధమైన బంధుత్వం కూడా ఉన్నతంగా పెరిగి వాళ్ళ మధ్యన నైతిక విలువలు అనేవి ఏర్పరచుకుని భగవంతుని ప్రార్థనగా ఉంటూ వాళ్ళు ఏంటంటే అన్ని కరెక్ట్ వయసులో చూసినప్పుడు తర్వాత అక్రమ అక్రమ సంబంధాలు పెట్టుకోవాలి కానీ అడ్డదారులు వెళ్ళాలి కానీ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఉండదు. ఎందుకంటే భర్తకి భార్య, భార్యకి భర్త ఉన్నారు కాబట్టి పిల్లలు కూడా వాళ్ళ మంచి నడవడికను చూసి వాళ్ళు కూడా రాబోయే తరంలో మంచిగా జీవించడానికి ఎంతగానో ఆస్కారం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ పిల్లలు కూడా పుట్టేశారంటే తర్వాత వాళ్ళకి ఒక ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళ చదువుల్లో పెట్టిన తర్వాత భార్య భర్త ఇద్దరు కూడా కష్టపడ్డారంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళిద్దరూ కూడా సుఖ సంతోషంగా కష్టాలైన సంతోషాలను పంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అందుకనే ఈ యొక్క పెళ్లి వయసు అనేది చాలా చాలా ప్రధానం. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా చాలా పొరపడుతున్నారు. వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి, నెలకు లక్షల్లో జీతం వచ్చి అయి ఉండాలి, ఏ కష్టం రాకూడదు అంటే ఇవన్నీ ఏం జరుగుతుందో చివరికి ఇవన్నీ ఆలోచించిన తల్లిదండ్రులు బతుకు ఏమైపోతుంది? చివరికి వృద్ధాశ్రమంలో బ్రతకవలసిన కర్మ వస్తుంది. ఎందుకు? మీరు ఇచ్చిన ట్రైనింగ్ పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా అన్ని నడవడికతో ఉండి ఉన్న దాంట్లోనే సంతృప్తి చెందుతూ సర్దుకుంటూ బ్రతకాలి తప్ప లేని దానికోసం పరిగెట్టి వయసు వెళ్ళిపోయిన తర్వాత వెనక రాదు. ఈ యొక్క ఆనందం పొందుకునే వయసు దాటిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి పొందుకోలేరు. ఏమీ చూడలేని వయసులో నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటే ఎన్ని అనర్థాలు వస్తాయి. సరైనగా భార్యాభర్తలు ఇద్దరు కూడా సంతోషంగా సంతోషంగా కలిసి ఉండగలరా? ఆ ఓపిక ఉంటుందా? ఉండదు. రెండోది, ఏ యొక్క వ్యసనాలకు బానిసైపోయి ఉంటారు. తాగుడికి కానీ లేదంటే సెల్ ఫోన్స్ చాటింగ్స్ కానీ వీటికి బానిస అయిపోయి బయట వాళ్ళతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు తప్ప భార్యాభర్తలు మాత్రం ఒకరినొకరు అర్థం చేసుకుని బ్రతికే యొక్క బంధుత్వ బంధాలు ఈ రోజుల్లో మనం కనుమరుగైపోతున్నాయి. ఎందుకంటే కరెక్ట్ సమయంలో వివాహం చేసుకోకపోవడం వల్ల అన్నమాట. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తల్లిదండ్రులు ప్రధానంగా మీ జీవితాన్ని మీరు రోడ్డు పాలు చేసుకుని ఒంటరిగా బ్రతికే పరిస్థితి రాకుండా ఉండాలంటే పిల్లలకి సరైన వయసులో వివాహం జరిపించి వాళ్ళకి పిల్లలు కనేలాగా చేశారనుకో ఒక మనవలతో పిల్లలతో మీరు బాధ్యతగా ఉండొచ్చు, సంతోషంగా బతకొచ్చు. పిల్లలు కూడా ఒక అందమైన నడవడిక కలిగినటువంటి జీవితాన్ని మీరు ప్రసాదించిన వాళ్ళు అవుతారు. అందుకనే ప్రతి ఒక్కరు కూడా జాబుల కోసం, ఆస్తుల కోసం, అంతస్తుల కోసం పరుగులు పెట్టకుండా ఒక మంచి మీకోసం బ్రతికే ఒక తోడిని ఏ అలవాట్లు లేకుండా ఉన్నటువంటి అమ్మాయికి అబ్బాయి కానీ, అమ్మాయి అబ్బాయికి అమ్మాయి కానీ ఏర్పరచుకుని ఒక అన్యోన్యమైన జీవితాన్ని పొందుకుంటారని ఈ యొక్క పెళ్లి వయసుని దృష్టిలో పెట్టుకుని తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో ఉంచుకొని మీ యొక్క జీవితాన్ని మంచి మార్గంలో నడిపించుకుంటారని ఈ యొక్క పెళ్లి వయసు అనే యొక్క వీడియోని మీ ముందు ఉంచబోతున్నాను. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. పది మంది పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను సమాజానికి ఉపయోగపడే మరిన్ని వీడియోలు చేసి మీ ముందుకు తీసుకొస్తాను. Thank you, thank you so much friends.